నమస్తే, welcome to Pallavi TV. నేను ప్రస్తుతం Durgam Cheuvu Malkam Cheruvu సమీపంలో ఉన్న వాక్వే దగ్గర ఉన్నాను. ఇది ఓల్డ్ ముంబై హైవేకి మధ్యలో ఉంటుంది. ఇక్కడ చిత్రపురి కాలనీ వాళ్ళు కానివ్వండి, లేదంటే పక్కనే హాస్పిటల్ ఉన్న వృద్ధులు కానివ్వండి, లేదంటే పక్కన IT employees ఈ రోడ్ క్రాస్ చేయడానికి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. వాక్వే నిర్మించి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ అయినప్పటికీ ఇక్కడ ఎస్కలేటర్స్ కానివ్వండి, లేదంటే లిఫ్ట్లు ఎలా ఏం పనిచేయట్లేవు. అంటే జస్ట్ ఏదో చేసి వదిలేసినట్టయితే ఉంది. సో ఈ వాక్వేకి సంబంధించి పైన పైకప్పు కానివ్వండి, మీరు చూసుకున్నట్లయితే చాలా చక్కగా మంచిగా చేసినారు. కానీ ఇక్కడ ఈ ఎస్కలేటర్స్ లిఫ్ట్ విషయంలోనే కొంచెం నిర్లక్ష్యం అయిందనే చెప్పొచ్చు. జిహెచ్ఎంసీ అధికారులు దీన్ని పట్టించుకోవడమే మానేసిరని చెప్పొచ్చు. ఎందుకంటే జనవరి 1న స్టార్ట్ అవ్వాల్సిన లిఫ్ట్లు కానివ్వండి, ఎస్కలేటర్స్ జనవరి 1న స్టార్ట్ అవ్వాల్సింది ఇప్పటికి మళ్ళీ ఏడాది అయినా కూడా దీన్ని పట్టించుకునే వాళ్ళే లేరు. ఇప్పటికీ ఈ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ లిఫ్ట్ ఒకసారి మీరు చూసినట్లయితే అంతా ఓపెన్గానే పెట్టారు. అంటే హాస్పిటల్ నుంచి వచ్చే చిన్న చిన్న పిల్లలు కానివ్వండి, లేదంటే IT peoples ఉంటారు. ఇక్కడ క్రాస్ చేయడానికి చాలామంది IT peoples అయితే దీన్ని యూజ్ చేసుకుంటారని అయితే చెప్పొచ్చు. సో దీంట్లో పడే అవకాశం ఉంది. కొంచెం దీన్ని కూడా పట్టించుకోవడం అయితే మానేసిరని చెప్పొచ్చు. పనులు కూడా ఇంకా అవుతూనే ఉన్నాయి. ఎలాంటి అడ్డు కూడా పెట్టడం అయితే లేదు. ఇక్కడ ఎవరన్నా వచ్చి సడన్గా చిన్నపిల్లలు అయితే ఆడుకుంటూ వచ్చి దీంట్లో పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఇదంతా ప్రమాదకరంగా ఉందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. రెండు వైపులా ఇంకా అట్లనే పెట్టారు. అటు సైడ్ కానివ్వండి, లేదంటే ఇటు సైడ్ కానివ్వండి, రెండు వైపులా అయితే ఇంత ఓపెన్గా పెట్టేశారు. సో దీన్ని జిహెచ్ఎంసీ అధికారులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళని కొంచెం వీటిని కొంచెం బాగు చేయాలనేసి కూడా ఇక్కడున్న జనాలు కోరుతున్నారు. అండ్ వృద్ధులకి కూడా చాలా ఇబ్బంది అవుతుందని కూడా చెప్తున్నారు. ఈ మెట్లు ఎక్కడ ఈ ఏజ్లో కొంచెం కష్టంగానే ఉంది, కొంచెం ఇది బాగా అయితే బాగుంటుంది అనేసి వాళ్ళు కోరుతున్నారు. ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను రిసెప్షన్.
రిసెప్షన్లో ఉంటారు.
హ్మ్.
అయితే ఈడ ఇప్పుడు మీరు అటు రోడ్ క్రాస్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా, సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం కావాలనుకుంటున్నారు?
అవును మేడం. మాకు ఈ ఎస్కలేటర్ ఒకటి, లిఫ్ట్ ఒకటి.
ఎస్కలేటర్
అయితే మా జర ఏజ్ వాళ్ళకు పర్వాలేదనుకో. హ్మ్.
సో
మెట్లు ఎక్కడం అంటే కొంచెం ఆయాసం వస్తది.
ఆయాసం వస్తుంది, అది కొంచెం చేపిస్తే పర్లేదు అంటారా?
హ్మ్. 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 పర్వాలేదు.
ఎన్నేళ్ళు ఉంటాయి మీకు?
నాకు 60 ఉంటాయి.
60 ఏళ్ళు ఉంటాయి.
హ్మ్.
సో మరి అది చేపిస్తే మంచిగా అటు ఇటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
సో ఇక్కడ ఎస్కలేటర్ ఉన్నా కూడా సో మీరు స్టెప్స్ ఎక్కి ఎందుకు వస్తున్నారు?
పని చేయట్లేదు కాబట్టి.
ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తలేదు తెలుసా ఏమన్నా?
నో ఐడియా. 1 ఇయర్ నుంచి వచ్చినాం. అప్పటి నుంచి అంటే ఇప్పుడే స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాం. సో లిఫ్ట్ అయితే ఏం పని చేయట్లేదు.
సో ఇట్లా ఓపెన్గా పెట్టేశారు, దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయి అనుకుంటున్నారా?
అంటే రావచ్చు, ఎవరన్నా ఎక్కేస్తే అక్కడ చిన్నపిల్లలు మరి తెలియదు. ముందే ఇక్కడ హాస్పిటల్ ఉంది, మళ్ళీ ఎక్కడైనా ఎమర్జెన్సీ అటు ఇటు రావాలంటే కూడా కష్టం.
సో దీనివల్ల ప్రాబ్లమే ఉంది అంటారు.
ప్రాబ్లమ్.
మీకేమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఈ వాక్వేలో? ఇప్పుడు ఎస్కలేటర్ పనిచేస్తలేదు, లిఫ్ట్లు కూడా పనిచేస్తలేవు. అండ్ ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు ఎవరైనా వస్తే కూడా వాళ్ళు ఇన్ని మెట్లు ఎక్కి రాలేరు.
యాహ్! యాహ్! హ్మ్.
సో మీకేమైనా ఇబ్బంది అనిపిస్తుందా ఇక్కడ?
యాహ్! యాక్చువల్‌గా ఈ రోడ్ చాలా హెవీ రోడ్. ఇది చాలా ఇంపార్టెంట్. యాహ్! పక్కనే హాస్పిటల్ గూడా ఉంది కాబట్టి ఇంకా చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి టైంలో ఇవి పని చేయకుండా ఇన్ని రోజులు మేము దాదాపుగా చాలా మంత్స్ నుంచి చూస్తున్నాం. అసలు పని చేయట్లేదు. ఇది వర్క్ చేయకపోతే చాలా కష్టం గదా! ఎళ్ళే వాళ్ళకి, క్రాస్ చేసే వాళ్ళకి. So, yeah! So, ఇటు సైడ్ చాలా IT offices ఉన్నాయి. ఇటు హాస్పిటల్ ఉంది. సో, హెవీ రష్ ఏరియా ఇలాంటి దాంట్లో ఇలా ఉండడం చాలా కష్టం.
సో ఎస్కలేటర్ వల్ల కొంచెం ఇన్ని స్టెప్స్ ఎక్కడం అయితే ఇబ్బంది అనిపిస్తుంది.
యాహ్! ప్రాబ్లమ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
స్టెప్స్ అంటే అక్కడ రోడ్ చూస్తే మీకు ఎస్కలేటర్ అండ్ స్టెప్స్ పక్కనే రోడ్ వేశారు. అది కొంచెం డేంజరస్గా ఉంది. ఎందుకంటే అటు నుంచి వచ్చి అలా స్టెప్స్ ఎక్కాలంటే మీరు చూస్తే అక్కడ మీకు అక్కడ రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వెహికల్స్ పైకి వచ్చేస్తున్నాయి. మీరు ఇప్పుడు క్రాస్ చేసి అటు వెళ్ళాలంటే కూడా ఈ టైంలో ఒక ఆఫ్టర్నూన్ టైంలో ఓకే, బట్ ఈవినింగ్ రష్ టైంలో ప్రాబ్లం ఉంది.
సో ఎస్కలేటర్స్ ఇంకా స్టార్ట్ ప్రారంభించకపోవడానికి ఇంకేమైనా రీజన్ అనుకుంటున్నారా? అండ్ ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది.
అందరికీ హాస్పిటల్ ఉంది కాబట్టి అది ఓపెన్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. హాస్పిటల్ ఉంది కాబట్టి క్రాస్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది.
సో ఎస్కలేటర్ లిఫ్ట్స్ కనుక పనిచేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నారు. సో ఇప్పుడు మీరు ప్రస్తుతం చూసుకున్నట్లయితే అక్కడ లిఫ్ట్ వర్క్ అయితే అట్లనే ఉంచి పెట్టారు, ఒక ఓపెన్గా. దానికి ఏది రిస్ట్రిక్షన్స్ కానీ ఎలాంటివి కూడా పెట్టడం జరగలేదు. అట్లనే ఓపెన్ ప్లేస్లో అట్లా వదిలేసి పెట్టారు. ఇంత నిర్లక్ష్యానికి కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. చేయట్లేదు కదా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇక్కడ?
వద్దులేండి, మా ఫోటోలు చూడాల్సిన పని లేదు.
ఎందుకు?
ఈ ఇష్యూ ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కొత్తగా ఏం లేదండి.
అదే ఎప్పటి నుంచి ఉంది? మీరు ఎన్ని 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 మంత్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు? ఎక్కడ
నేను 1 ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాను అండి, 1 ఇయర్ నుంచి ఇదే ఇష్యూ అండి.
మీరు రావడానికి వెళ్ళడానికి ఇప్పుడు ఎక్కడైనా షాపింగ్ మాల్స్లో కానివ్వండి, మెట్రో స్టేషన్స్లో ఎస్కలేటర్ లిఫ్ట్లు ఖచ్చితంగా పనిచేస్తాయి. కానీ ఇది స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. దీనివల్ల ఏమన్నా జనాలకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా? ఇప్పుడు మీరు వచ్చారు, అన్ని స్టెప్స్ ఎక్కువ వచ్చారు, దీనివల్ల మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇబ్బంది అవుతుంది. అడ్మినిస్ట్రేషన్ అట్లుంది, ఏం చేద్దాం.
ఏమంటారు?
అంత మినిస్టర్లు అంతా తెలివిగల్లోళ్ళే, చీఫ్ మినిస్టర్ తెలివిగల్లోడే, దానికి తగ్గట్టు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా అంత తెలివిగల్లోళ్ళే, పబ్లికే పిచ్చోళ్ళు. అది విషయం అంతే, ఇంకేమున్నది.
అంతేనా?
అడ్మినిస్ట్రేషన్ అట్లుంది, ఇంకా నథింగ్ మోర్ ఎల్స్.
కానీ కొంచెం కూడా పట్టించుకోవట్లేరు అనేసి కూడా
ఎందుకు పట్టించుకుంటారమ్మా? వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయిగా.
కానీ ఇప్పుడు పక్కనే హాస్పిటల్ ఉంది, అటు IT employees ఉంటారు. ఎవరన్నా ఒకవేళ ఎగ్జాంపుల్ ఈ హాస్పిటల్ నుంచి ఎవరన్నా ఒక ఉమెన్, ప్రెగ్నెన్సీ ఉమెన్ రావడానికి కానివ్వండి, ఇప్పుడు దీన్ని ఎక్కాలంటే ఇన్ని స్టెప్స్ ఎక్కలేరు. సో దానివల్ల కూడా
ఎవరి బాధ ఎవరికి అవసరం లేదమ్మా. ఎవరి బాధ ఎవరికి అవసరం లే. వాళ్ళ పర్సనల్లే చూస్తారు. పబ్లిక్ ఏమైతే ఏమైంది, ఓట్లు వేసిర్రు అయిపోయా. ఇంకా 5 సంవత్సరాల దాకా లొల్లే లేదు.
అంతే. ఇది ఏ దేని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారు?
అవసరం లేదు.
ఇప్పుడు మీరు మెట్లు ఎక్కి వచ్చారు. ఈ లిఫ్ట్లు, ఎస్కలేటర్లు 1 ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి.
అవును.
దానివల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి ఆ మెట్లు ఎక్కి ఎక్కి. రోడ్ దాటాలంటేనేమో దాటలేకపోతున్నాము. లిఫ్ట్ ఉంటే బాగుంటుంది.
లిఫ్ట్ ఉంటే బాగుండేది. ఈడ మంచిగా దిగేసి అటు పోయి రోడ్ క్రాస్ చేసేస్తే అయిపోతుండే. ఇన్ని మెట్లు ఎక్కాలంటే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ? ఇప్పుడు ఈ వాక్వే 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అయిపోయింది.
1 ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి ఎలాంటి సవలతు లేదు.
లేదు.